Siddipet జిల్లా హుస్నాబాద్ లోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో భాజపా పార్టీ ముఖ్య నాయకుడు గుగులోత్ తిరుపతి నాయక్ మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తొలిదశ ఉద్యమం నుండి నేటి బంగారు తెలంగాణ సాధనలో ప్రముఖ భాగస్వాములైన గిరిజన, లంబాడి బిడ్డలకు ప్రత్యేకమైన గుర్తింపు మర్యాద రాష్ట్రవ్యాప్తంగా అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉండదన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలోని కొందరు కొత్త, చెత్త నాయకులు, పాత బిచ్చగాళ్లు తమపై తీవ్ర విమర్శలు చేయడం సరైన పద్ధతి కాదని తెలియజేశారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు నుండి ఇప్పటివరకు విద్యార్థి నాయకులుగా పనిచేసే ఉద్యమ నాయకులుగా రాష్ట్ర సాధనలో ప్రధాన భూమిక పోషించిన తమ మీద నిన్న మొన్న రాజకీయాల్లోకి వచ్చే అన్న అన్న అంటూ తమ దగ్గర నమస్తే అని సలాం కొట్టిన వాళ్లు ఈరోజు తమ గురించి తప్పుగా మాట్లాడడం నవ్వు వస్తుందన్నారు. అదేవిధంగా మమ్మల్ని చోటా మోటా నాయకులని మాట్లాడడం సరైన పద్ధతి కాదని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. మళ్లీ ఇలాంటి మాటలు మాట్లాడకుండా నోరు అదుపులో పెట్టుకుంటే మంచిదని హెచ్చరించారు. తమపై మానసికంగా మాటలతో దాడి చేసిన వాళ్లను చట్టం పరంగా శిక్షించడానికి ఈ విషయాన్ని జిల్లా ఎస్పీ దృష్టికి తీసుకెళ్తామని తెలియజేశారు. తాము రాజకీయంగా రాష్ట్రస్థాయి గుర్తింపు తెచ్చుకున్న నాయకులమని, ఆ సందర్భంలో కనీసం 10వ తరగతి వాళ్లు కూడా ఈరోజు విలువల గురించి మాట్లాడడం చాలా సిగ్గుచేటన్నారు. గత 10 సంవత్సరాల కాలం నుండి వివిధ పార్టీలలో నిజాయితీగా పనిచేస్తూ ప్రజల మన్నులను పొందుతూ అన్ని వర్గాల ప్రజలను సమానంగా చూస్తూ కుల మత వర్గాలు అనే తేడా లేకుండా అందరితో కలిసి పనిచేస్తూ మంచితనంతో ముందుకెళ్తున్నా తమపై నిన్న మొన్న వచ్చిన కొత్త బిచ్చగాళ్లు కొందరు విమర్శించడం వాళ్ల అజ్ఞానానికి నిదర్శనమని తెలియజేశారు. అదేవిధంగా ఒకప్పుడు కూలి పనికి వెళ్లేవాళ్లు ఈరోజు లక్షల కోట్ల ఆస్తులు ఎలా సంపాదించారని ప్రశ్నించారు. తమ గిరిజన జాతి అభివృద్ధి, ప్రజల సంక్షేమం మాకు ముఖ్యమని మాయ మాటలు చెబుతూ తండాల నుండి గ్రామాలు, మండలాల్లోని గిరిజన ప్రజల ఆస్తులను, భూములను అక్రమంగా కబ్జాలు చేస్తూ, ప్రభుత్వంతో అవినీతి కార్యకలాపాలు కొనసాగిస్తూ, గిరిజన ప్రజల జీవితాలను బజారున పడేసిన చరిత్ర వాళ్లది అని తెలియజేశారు. కరీంనగర్ పార్లమెంట్ స్థానం నుండి భాజపా అభ్యర్థి బండి సంజయ్ని భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని మరియు కాబోయే భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో పనిచేయడానికి ఎల్లవేళలా ముందుంటమన్నారు. తెలంగాణ ప్రజల మరియు గిరిజన ప్రజల అభివృద్ధిలో, సంక్షేమ పథకాల అమలులో భాజపా పార్టీ తరపున నికార్సైన గిరిజన నాయకులుగా పనిచేస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు.